బట్టతల రాకుండా ఉండాలంటే ఈ టిప్స్ తప్పకుండా పాటించండి. ఈ రోజుల్లో చాలా తక్కువ వయసులోనే బట్టతల వచ్చేస్తుంది. తొందరగా బట్టతల అంటే బాల్డ్నెస్ రావడం వల్ల చాలా మందికి కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. బట్టతల రాకుండా ప్రివెంట్ చేయాలంటే ఈ ఐదు టిప్స్ తప్పకుండా ఫాలో చేయండి. మొదటిది, వారానికి రెండు మూడు సార్లు ఆయిల్ మసాజ్. గోరువెచ్చని coconut oil, castor oil, almond oil ఈ మూడింటిని బాగా మిక్స్ చేసి దాంతో తలకి బాగా మసాజ్ చేయండి. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేసి హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. రెండోది, కెమికల్ షాంపూస్ని తగ్గించండి. స్ట్రాంగ్ కెమికల్ షాంపూస్ వల్ల హెయిర్ రూట్స్ అనేవి వీక్ అవుతాయి. న్యాచురల్ మరియు హెర్బల్ షాంపూస్ ఉపయోగించండి. మూడోది, జంక్ ఫుడ్ తగ్గించండి. Oil food, fried items, fast foods, bakery items ఇవి తగ్గించాలి. నాలుగోది, స్ట్రెస్ అనేది కంట్రోల్ చేయాలి. హెయిర్ ఫాల్ అవడానికి చాలా పెద్ద రీజన్ స్ట్రెస్, ఒత్తిడి. ఐదోది, hair straighteners, blow dryers, hair gels ఇవన్నీ రిపీటెడ్గా ఎక్కువగా వాడితే హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే హెయిర్ ఫాల్ని, బట్టతలని ప్రివెంట్ చేయొచ్చు. తల మీద హెయిర్ ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. నా ఛానల్ని ఫాలో చేసి ఈ వీడియోని మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి.